ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనం ముందు వీడియోలో దక్షునిపై ఆ సర్వేశ్వరుని చూపిన కృపాకటాక్షం ఎంతగా ఉందో తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనము మహాశివపురాణంలో ఉమావియోగంతో ఆ స్వామివారు ఏం చేశారో విందామండి. అంతేకాకుండా అష్టాదశ పీఠాలు మరియు ఉపశక్తి పీఠాలు ఎలా ఏర్పడినాయో తెలుసుకుందామండి. ఇక వివరాల్లోకి వెళ్దామా మరి. నమః సోమాయ రుద్రాయ మహాగ్రాసాయ హేతవే మహాదేవం విరూపాక్షం శరణ్యం బ్రహ్మచారిణం. దక్షుణ్ణి కటాక్షించిన పిమ్మట శివుడు యోగాగ్నిలో ప్రవేశించిన సతీదేవి చిత్కళా శరీరమును లేపి భుజాన వేసుకుని భార్యా వియోగం భరించలేక మతిహీనుని మాదిరి ప్రపంచమంతా సంచరించసాగాడనమాట. పరమశివుడు సతీ వ్యామోహ వికారము తొలగితే గాని లయకారం జరగదని భావించిన విష్ణువు అతన్ని అనుసరించి వెళ్ళి ధనుర్బాణాలు సంధించి వెనక నుంచి సతీదేవి చిత్కళా శరీరాన్ని ఖండించారనమాట. ఆ శరీర భాగంలో 18 ఖండాలై భూలోకంలో 18 ప్రాంతాల్లో పడ్డాయన్నమాట. ఏ ఏ ప్రాంతాల్లో ఆ భాగాలు పడ్డాయో అవన్నీ కూడా అష్టాదశ శక్తిపీఠాలుగా అవతరించాయన్నమాట. సతీదేవి ఆత్మరూపిణి అయి మరలా పరమేశ్వరుని పొందే నిమిత్తం హిమవత్ పర్వత ప్రాంతంలో తపస్సుకి ఉపక్రమించిందనమాట. పరమేశ్వరునికి ఆ వ్యామోహం కూడా తొలగిపోవటంతో పవిత్ర పుణ్యధామమైన కాశీక్షేత్రమునకు చేరి తపస్సులో మునిగిపోయారు. విష్ణుమూర్తి ధనుర్బాణాలతో సతీదేవి చిత్కళా రూపాన్ని ఖండిస్తూ వెళ్ళగా ఆమె శరీర భాగం భూలోకంలో అనేక చోట్ల పడి శక్తిపీఠాలు ఏర్పడినాయన్నమాట. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనవి, మహాశక్తివంతమైనవి అష్టాదశ శక్తిపీఠాలు. అవి ఏవంటే లంకాయ శాంకరీదేవి, కామాక్షి కాంచీ కాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చౌమండి క్రౌంచపట్టణే, అలంపురి జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మాహూర్యే ఏకవీరిక, ఉజ్జయిని మహాకాళి, పీఠికాయా పురుహూతిక, ఓడ్యాయం గిరిజాదేవి, మాణిక్య దక్షవాటికే హరిక్షేత్ర కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయ వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరికా వారణ్యాస్య విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ సుపీఠైని యోగినీమపి దుర్లభం సాయంకాలే పఠేర్నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగవరం దివ్యం సర్వసంపత్కరం శుభం. 18 క్షేత్రాల్లో సతీదేవి శరీర భాగాలు పడి మహాశక్తి పీఠాలుగా అవతరించాయన్నమాట. ఇవి కాక ఆ దేవి యొక్క ఆభరణాలు ఇతర శరీర భాగాలను పడిన ప్రదేశాల యందు అవి కూడా ఉపశక్తి పీఠాలుగా వెలిసాయన్నమాట. ఏ ఆభరణాలు ఏ ఏ ప్లేస్లో అయితే పడ్డాయో వాటిని ఉపశక్తి పీఠాలు అంటారనమాట. ఆ మహాదేవి వారణాసి యందు విశాలాక్షి, ప్రయాగనందు లలిత, గంధామాధవ పర్వతమునందు కాముకి, నైమిశారణ్యం నందు లింగధారిణి, దక్షిణ మానసమునందు కుముద, ఉత్తర మానసమునందు విశ్వకామ, మందర పర్వతమున కామచారిణి, గోమతమునందు గోమతి, హస్తినాపురమునందు జయంతి, చైత్రరథమునందు మదోత్కట, కన్యాకుబ్జమునందు గౌరీ, ఏకామ్రపీఠమునందు కీర్తిమతి, మలయ పర్వతమున రంభ, పుష్కరమునందు పురుహూత, కేదారమునందు సన్మార్గదాయిని, హిమగిరియందు మంద, గోకర్ణమునందు బద్ధకర్ణిక, స్థానేశ్వరమున భవాని అను నామాలతో శక్తిపీఠాలందు వెలసి నిత్య పూజలు అందుకుంటుందన్నమాట ఆ మాత. ఇదే విధంగా భద్రేశ్వరున భద్ర, వరాహగిరి యందు జయ, రుద్రకోట యందు రుద్రాణి, కాలంజరమునందు కాళి, శాలిగ్రామున మహాదేవి, మాకోటమున ముకుటేశ్వరి, మాయాపురిలో కుమారి, సంతానక్షేత్రమున అంబిక, గయనందు మంగళ, త్రికూటమునందు రుద్రసుందరి, సహ్యాద్రినందు ఏకవీర, గంగాద్వారమునందు రతిప్రియ, శివకుముదమునందు శుభానంద, విద్యాపర్వతమునందు విద్యాదివాసిని, సోమేశ్వరం నందు వరారోహ, ప్రభాసతీర్థమునందు పుష్కరావతి, కిష్కిందాచలమున తార, దారువనమున పశుష్టి, హిమగిరియందు భీమ, విశ్వేశమునందు తుష్టి, కుళద్వీపమునందు యశోదక, హేమకూటమునందు మన్మథ, ఉష్ణతీర్థమునందు అభయ, హిమాలయమునందు మహాభాగ అను నామాలతో ఉపశక్తి పీఠాలుగా వెలిసి నిత్య పూజలు అంటుకుంటుందన్నమాట ఆ ఉమాదేవి. చక్కగా విపులంగా మహాశివ పురాణంలో ఆ శ్రీశక్తి పీఠాలు, 18 శక్తి పీఠాల గురించి మరియు ఉపశక్తి పీఠాల గురించి తెలుసుకున్నాం కదండి.
ఉమాదేవి యొక్క శరీర భాగాలేమో శక్తిపీఠాలుగా ఎక్కడెక్కడ ఏర్పడినాయో, ఆవిడ యొక్క ఆభరణాలు పడిన ప్లేసుల్లో ఉపాశక్తి పీఠాలుగా తెలుసుకున్నాము అన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు.